సంగారెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో ట్రిపుల్ హ్యాట్రిక్తో నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఎ.విష్ణువర్ధన్ రెడ్డి నిర్వహణలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వి.మహేష్, సంయుక్త కార్యదర్శిగా ఎన్.మల్లేశం, కోశాధికారిగా శ్రీకాంత్, క్రీడల కార్యదర్శిగా టి.శ్రీనివాస్, గ్రంథాలయ కార్యదర్శిగా నిజాముద్దీన్ రషీద్, మహిళా ప్రతినిధిగా మంజులరెడ్డి మరియు కార్యవర్గ సభ్యులుగా బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, ఎన్.దత్తాత్రి, భాస్కర్ లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదుల సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేస్తానని మరియు న్యాయవాదులకు హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాల కోసం పాటు పడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
కామార్థ సిద్ధయే మహాధనే ధనం మే మహాధనే ధనం మే ధాన్యమస్తిష్వాజాకృతం ప్రజానాం సోమం సోమం. అయిపోయినా?
బార్ అసోసియేషన్ సంగారెడ్డి
బార్ సంగారెడ్డి అధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్
నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలకు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలకు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టలకు ఎదుగుదలకు పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Hearty congratulation Mister Vishnuvardhan Reddy.
Bhupal Reddy B అని నేను
Bar association Sangareddy ఉపాధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా.
bar association Sangareddy ఉపాధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని
We feel privileged to have been given this opportunity to conduct elections to the Bar Association Sangareddy for this year. We thank everyone for their cooperation in peacefully conducting the elections. I would like to specially thank my colleagues for In conducting these elections. Association Sangareddy, who is very close to me and my well-wisher, and he is known to me since his childhood. He is the native of, though he is not the native of Sangareddy, but his brought up is from Sangareddy and from government schools only. Hope you all have been president for 8 times till now. During his tenure, he worked selflessly to promote our advocates' interests, tanks, etc. These all are from his own funds, but not from the Bar Association funds. He comes from a humble background and began his legal career after graduating from Lada Degree College, Nanded in 1994 and enrolling in the Bar Council, Hyderabad, the very same year, that is 1994. He served as the Sports and Cultural Secretary for 4 times. All the 4 times he is unanimously. 3 times unanimously for sports, 1 time is contested in our Sangareddy Bar Association prior to his election as president in the year 2013. It was under his leadership, that the court Golden Jubilee Festival were held in the year 2017. He also served as president of Telangana Federation of Bar Association. We give him our hearty congratulations. Hope that he refrain and fight for our causes in future. Thank you.
మా యొక్క ఇంకా చప్పట్లు కొట్టాలి. ఇంకా చూస్తూ ఉన్నాం చాలామంది మనం ప్రమోటర్ వచ్చినప్పుడు వాళ్ళు ధన్యవాదాలు, thank you అన్న. అదేవిధంగా లేకపోతే యాన్యువల్ డే రోజు బ్రహ్మాండంగా సత్కరించి సన్మానించుకుంటాం. ఈరోజు ఈ చిరు సన్మానాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాను. యాదవ్ రెడ్డి గారికి ధన్యవాదాలు, thank you. Joint secretary గారు ధన్యవాదాలు, thank you.
మీరు కొంచెం వెనక్కి. నువ్వు కూడా అన్న, నువ్వు కొద్దిగా ముందుకు రా.
SANGAREDDY bar association ఎన్నికల్లో మా అందరినీ ఆశీర్వదించి ఓటేసి గెలిపించినందుకు ప్రతి న్యాయవాదికి, పెద్దలకు పాదాభివందనాలు, చిన్న వాళ్ళకందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క బార్ అసోసియేషన్ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించిన ఎన్నికల అధికారి శివకుమార్ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించడం సహకరించిన ప్రతి న్యాయవాదికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఎన్నికల్లో మా యొక్క బాధ్యత పెరిగింది. అందరం కూడా ఇంతకాలం కొత్తగా వచ్చి చాలామంది ఉన్నారు ఈ బాడీలోకి. అందరూ కూడా మరి న్యాయవాద సంక్షేమే లక్ష్యంగా పనిచేయ అవసరం ఉంటుంది. మరి ప్రధానంగా నన్ను 9 సార్లు ఓట్లేసి గెలిపించిన ప్రతి న్యాయవాదికి మరి ప్రత్యేక ధన్యవాదాలు, పెద్దలకు పాదవందనాలు జరుపుకుంటూ మీ యొక్క సేవలో తరిస్తానని మరి ఈ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ, మన SANGAREDdy బార్ అసోసియేషన్ అంటేనే తెలంగాణలో అన్నిటికీ మరి ఒక ఆదర్శంగా ఉన్నది. తెలంగాణ ఉద్యమం కానీ, హైకోర్టు ఉద్యమం కానీ, మరి ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఏర్పాటులో కానీ మనం ప్రధాన భూమిక పోషించినాం. ఒక చిన్న బార్ అయినప్పుడు కూడా మనం తెలంగాణలోని ఫెడరేషన్ బార్ అధ్యక్షుడిగా, మన బార్ సభ్యునిగా నేను ఉన్నాను. ఇప్పుడు గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. ఏ ఒక్క తెలంగాణలో ఏ ఒక్క సంఘటన జరిగినా SANGAREDdy బార్ అసోసియేషన్ కనుసైగ లేనిదే హైకోర్టు కూడా పనిచేయ పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆ విధంగా మనం వర్కౌట్ చేసినాం. ఆ విధంగా SANGAREDdy బార్ అసోసియేషన్ అంటే ఆ పేరు ఉన్నది. SANgareddy bar bench and bar విషయంలో మనకున్న మంచి పేరు అంతా ఇంత కాదు. కానీ ఆ యొక్క పేరుతోటి కొంతమంది ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఆ యొక్క బెంచ్ అండ్ బార్ మా యొక్క పెద్దలు నేర్పించిన గుణపాఠాలను మంచి పాఠాలు మాత్రమే ఇంకా అనుసరిస్తూ ఉన్నాం. రేపు కూడా మరి అదే అంశంలో న్యాయవాదులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ రేపు జరగబోయే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి మన బార్ అసోసియేషన్ యొక్క సభ్యుల యొక్క సంక్షేమమే పరమావధిగా పనిచేయడం కోసం ప్రతి ఒక్క సభ్యులందరూ కూడా కలిసి పనిచేస్తాం, సమిష్టి కృషి చేస్తాం. మా SANGAREDDY బార్ అసోసియేషన్ అంటేనే మరి ఒక వెరైటీకి ఒక ఆదర్శాలకు నిలయంగా ఉన్నది. మన బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనం దేశంలోని అన్ని ప్రాంతాలను కూడా 1,76,000 కిలోమీటర్లు తిరిగి సృష్టించినాం. ఈ విధంగా ఒక కార్యక్రమంగా అన్ని విషయాల్లో కూడా మనం ఆదర్శంగా ఉన్నాం. దాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క గత బాడీ వాళ్ళు కూడా చాలా సహకరించారు. మహేష్ గత బాడీలో ఉండి ఇప్పుడు పనిచేస్తున్నారు. మరి చాలామంది కూడా లాస్ట్ కమిటీలో నాతో పనిచేసిన వారి అనుభవం ఉన్నది. వారి యొక్క అనుభవంతో న్యాయవాదుల సంక్షేమే ప్రధాన అంశంగా న్యాయవాదులకు హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల స్థల విషయంలో కానీ, ఇతర అంశాల విషయం కూడా పోరాటం చేస్తామని ఈ ఒక్క సంవత్సరం 365 డేస్ అలుపెరగకుండా మీ సేవకు పునరంకితం తెలుపుతూ అవకాశం ఇచ్చి గెలిపించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. ఒకటే
ఈ సంవత్సరం 2025-26 సంవత్సరానికి ఎలక్షన్స్ మా బార్ అసోసియేషన్ ఎలక్షన్ నిర్వహించడం జరిగింది.
యావత్ తెలంగాణ మొత్తం వస్తుంది కాబట్టి అందరూ ఉండాలి.
ఈ ఎలక్షన్స్లో గెలుపొందిన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించాము.
గట్టి గట్టి చెప్పు,
ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడు.
ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. దీనికి 27/3 ఎలక్షన్ జరిగింది. అందరము ఎలక్ట్ అయ్యాము. మేము మా ఎలక్షన్కి అందరూ సహకరించి మమ్మల్ని ఎలక్ట్ చేసినందుకు పేరు పేరున న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు ప్రమాణ స్వీకారం జరిగింది. భారీ భారీ మెజారిటీతో నన్ను ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్ న్యాయవాదికు, మళ్ళీ నా కొలీగ్ న్యాయవాదులకు అందరికీ ధన్యవాదాలు.